కీర్తనలు 23వ కీర్తన, లేకపోతే 27వ కీర్తన తీయండి, 3వ వచనం చదవండి. కీర్తనలు 27వ కీర్తన 3వ వచనం.
నాతో యుద్ధము చేయుటకు దండు దిగినది.
నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను
నా హృదయము భయపడదు.
నా హృదయము భయపడదు.
నా మీదికి యుద్ధము రేగినను,
నా మీదికి యుద్ధము రేగినను
దీనిలో నేను ధైర్యము విడవకుందును.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ వాక్యపు వెలుగులో మా జీవితాలను తీసుకుని వస్తుండగా మాతో మాట్లాడండి. మీ సేవకుని మీ సిలువ చాటున మరుగుపరిచి మీరే మీ వాక్యాన్ని పంచి ఇచ్చి తృప్తిపరచుమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. దావీదు భక్తుడు ఈ కీర్తనను రాస్తూ 3వ చరణంలో ఇలా అంటున్నాడు. 27వ కీర్తనలో, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను, అంతేకాదు నా మీదికి యుద్ధము రేగినను అంటూ ఒక మాట అంటున్నాడు. నేను భయపడను, ధైర్యము విడవకొందును. హల్లెలూయా. I will fear not. యుద్ధం వచ్చినా కూడా, యుద్ధము రేగినా కూడా నేను భయపడా, ధైర్యం విడవ. హల్లెలూయా. ఏంటి దావీదు భక్తుడికున్న గొప్ప ధైర్యం? యుద్ధానికి చాలామంది వచ్చినా, యుద్ధానికి రేగినా ఆయనకున్న ధైర్యం ఏంటి? ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఒక విషయం అర్థం చేసుకోవాలా. The most terrible thing in human life is fear. భయం. భయం మానవ జీవితంలో ఘోరమైన రోగం ఏంటిదంటే మనుషులకు భయం, ఫియర్. ఈ భయము వల్ల మనుషులు వారి నెమ్మదిని కోల్పోతారు. భయం వల్ల ధైర్యాన్ని కోల్పోతారు. ఈ భయం వల్ల నిద్ర రాదు. ఈ భయము వల్ల వాళ్ళు ఎవరితో సంతోషంగా ఉండలేరు. కొంతమందికి రేపటి గురించిన భయం, రేపేమైపోతుందో అన్న భయం, పిల్లల గురించిన వారి భవిష్యత్తు గురించిన భయం, లేదా ఆరోగ్య సంబంధమైనటువంటి భయాలు, అనారోగ్యం ఏమైనా వస్తుందేమో, వివిధ రకాలుగా ఎన్నో భయాలు. మనుషులు ఫైనాన్షియల్, ఆర్థికపరమైనటువంటి భయాలలో ఉన్నారు. మానవ జీవితం ప్రతిరోజు యుద్ధమే కదా, యుద్ధమే. దావీదు భక్తుడు అంటున్నాడు, నా జీవితంలో యుద్ధాలు వచ్చిన, యుద్ధాలు రేగిన నేనేం భయపడను, ధైర్యం విడిచిపెట్టను.
ఏంటి? What is his strength? ఆయనకున్న ధైర్యం ఏంటి? ఆయనకున్న బలగం ఏంటి? ఆయనకున్న బలం ఏంటి? ఆయనకున్న సైన్యం ఏంటి? ఆయనకున్న ఏంది? What is his strength? What is ఆయన ధైర్యం ఏంటి? నేనైతే భయపడా అంటున్నా. మాట మనం అందరం చెప్పగలగాల. నా జీవితంలో ఏ సమస్యలు వచ్చినను రేగినను నేను భయపడను, నేను ధైర్యము విడవకుందును. హల్లెలూయా. నేను ధైర్యం విడిచిపెట్టాను. ప్రియులారా, ఒక మనిషి మనతో భయపడొద్దు అని చెప్తే కొంచెం నచ్చదు. ఎందుకంటే ఎవరైనా ఆదరించడానికి చెప్తారు అట్లా, భయపడొద్దు బ్రదర్, భయపడొద్దు సిస్టర్ అన్న మాటలు చెప్తారు ఎవరైనా. కానీ ఒక విషయం అర్థం చేసుకోండి, దేవుడే నీతో చెప్తే ఇంక భయపడాల్సిన అవసరం లేదు. బైబిల్ గ్రంథంలో దాదాపుగా 365 సార్లకు పైగా ఉన్న ఒక మాట fear not, fear not, fear not. భయపడొద్దు, భయపడొద్దు. ఈరోజు పిల్లలకి ఎగ్జామ్స్ అంటే భయం, రిజల్ట్స్ వస్తున్నాయంటే భయం, పెళ్ళి చేసుకోవాలంటే అమ్మాయి ఎట్లుంటుందో భయం, అబ్బాయి ఎట్లుంటుందో భయం, ఉద్యోగం ఎక్కడికైనా ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయో భయం, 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 భయం. ఈరోజు ఎన్నడి లేనన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, ఎన్నడి లేనన్ని ప్రజలు భయంలో బ్రతుకుతూ ఉన్నారు. కారణం ఏంటిదంటే, అన్ని హాస్పిటల్స్ ఉండడానికి కారణం ఏంటిదంటే మనుషులు భయంలో ఉన్నారు. భయం, రేపేమైపోతుందో భయం, రేపు ఉంటుందా ఉండదా భయం. ప్రభు అంటున్నాడు ఈరోజు దావీదు భక్తుడి ద్వారా మాట్లాడుతూ, యుద్ధాలు వచ్చినా యుద్ధాలు రేగినా నేను భయపడను, నేను ధైర్యము విడవను. హల్లెలూయా. మీతో చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? Fear not for anything. దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. Maybe we have fear. 21, 22, 23 తేదీల్లో ఎట్లా? We have zero, ఏం లేదు డబ్బు మన దగ్గర. దేవుడు ఇవ్వడం మొదలుపెట్టాడు. మొన్న ఎవరో దాదాపుగా 2 క్వింటల్ల బియ్యాన్ని పంపించారు. Praise the lord. 2 క్వింటల్ల బియ్యం, ఇంకేంటి నాన్న, పప్పు, చింతపండు, సంథింగ్ ఏవేవో అడుగుతూ ఉన్నారు. బ్రదర్ ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, మీటింగ్స్కి మేము ఇవ్వాలనుకుంటున్నాం, ఎక్కడ ఇవ్వాలి, మనకేమి ఇప్పుడు ప్లేస్ లేదు. నేను అదే చెప్పాను అందరికీ, ఏంటిదంటే 21వ తారీఖు ఉదయం అన్నీ పంపించేయండి అక్కడికి. ఈవినింగ్ మీటింగ్ కదా, ఉదయం అంతా పంపించేయండి. అక్కడ కిచెన్లో ఒక స్టోర్ రూమ్ తీసుకుంటారు, అన్నీ వేసేస్తారు. ఇంకొక బ్రదర్ ఫోన్ చేశాడు, చెప్తా ఉన్నాడు మాటలలో, అన్న 3 రోజులకు కావాల్సిన భోజనాలు నేను ఇచ్చేస్తాను. Praise how God is good. భయపడి మనం అసలు ఒక మాట అడుగుతాను, భయపడితే ఏమవుతుందో చెప్పండి.
ఆలోచించుకుంటూ భయపడితే ఏమైతే, ఏమైనా అద్భుతాలు అయితే? భయపడితే నీకు బీపీ వస్తుంది, భయపడితే షుగర్ అటాక్ అవుతుంది, భయపడితే హార్ట్ ప్రాబ్లం వస్తుంది, భయపడితే నిద్ర రాదు. భయం భయం భయంలో ఉండడానికి వీల్లేదు. నిన్న ఒక మీటింగ్ పోయినాం అక్కడికి బ్యాప్టిజం కొరకు. అక్కడ ఒక బ్రదర్ ఉన్నాడు. ఆ బ్రదర్ నా దగ్గరికి వచ్చి, అన్న మీ 3 రోజులు ఫుడ్ ఉంటుందా మీ దగ్గర అన్నాడు. అవును ఉంటుంది అని చెప్పినాను. అన్న తర్వాత ఆయన పెద్దది ఏం జనరల్ స్టోర్ అది, 3 రోజులు కావాల్సిన ప్లేట్స్ అన్నీ, గ్లాసెస్ అన్నీ, నేను అన్ని కట్టలు కట్టలు దాదాపుగా 5,000 కావాలన్నా 10,000 కావాలన్నా మీకు ఆ ప్లేట్లన్నీ పంపించేస్తాను అన్నాడు. How God is good. దేవుడు ఎంత మంచోడు చూడండి. అడగలేదే, చెప్పలేదే, వాళ్ళు వచ్చి అన్న కూడికలు అవుతున్నాయంటే కదా, చలో పేపర్ ప్లేట్స్ అన్నీ తీసుకొచ్చి వాళ్ళ షాప్ ఉంది వాళ్ళది. He said, నేను నాకు ఒక్క ఫోన్ చేయండి, ఆటోలు వేసి ఎక్కడి నుంచి తుక్కుగూడ కదా, తుక్కుగూడనా అమర్, is it Tukkuguda Maheshwaram, Tukkuguda నుంచి నేను పంపించేస్తాను మీటింగ్. నేను అన్నాను ప్రైజ్ లార్డ్, 21వ తారీఖు పంపించేసే అక్కడికి, ప్రైజ్ లార్డ్ అన్న. మళ్ళీ తక్కువైతే ఫోన్ చేయండి, నేను పంపించేస్తాను. How God is good. ప్రియులారా, ఈ కూడికలు కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, పరీక్షలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, ఆరోగ్యపరమైన సమస్యలు కావచ్చు, నీ జీవితంలో ఓటమిలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక్కటి God is telling you today, fear not, fear not, భయపడకు, భయపడకు, భయపడకు. Praise the Lord. ఒకవేళ నేను అన్నాను అనుకో, మీకేం పాస్టర్ గారు అట్లనే అంటారు, జనరల్గా మీరు అట్లా అనాలి కాబట్టి అంటారు, లేదా ఎవరైనా అంటే సరే మీరు అట్లా ధైర్యపరచడానికి అని లేదు. టుడే గాడ్ is telling, రండి మీ బైబిల్ అని తిప్పండి, యెషయా గ్రంథం వైపు తిప్పండి, 41వ అధ్యాయం. There are reason, కొన్ని రీజన్స్ ఉన్నాయి మనం ఎందుకు భయపడొద్దు. దేవుడు ఈ రోజున అది జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. Praise the lord. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 8వ వచనం నుంచి.
నా సేవకుడవైన ఇశ్రాయేలు, నేనేర్పరచుకొనిన యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు.
8వ వచనం చదువుతున్నాను. 8 యా అనొచ్చు, రైట్, వినండి.
నీవు నా దాసుడవనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను.
రైట్, ఇక్కడ చూడండి, తన సేవకునితో మాట్లాడుతూ, ఇశ్రాయేలు జనాంగంతో కూడా మాట్లాడుతూ ప్రభు అంటున్న మాట మొట్టమొదటిది is telling, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే మొట్టమొదట ఆయన అంటున్నాడు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను. హల్లెలూయా. He says, I have chosen you, I have chosen you. వినండి ప్రియులారా, జాగ్రత్తగా వినండి. దేవుడు చెప్పిన మాటల్లో మనకు ధైర్యం ఉంది. ఆయన ఏమంటుండే తెలుసా? ఇశ్రాయేలు యాకోబు చాలా జాగ్రత్తగా విను. మొట్టమొదటి ఎందుకు నువ్వు భయపడదు? యాక్చువల్గా వాళ్ళు చెరలో ఉన్నారు. ఆ పరిస్థితులలో మాట్లాడుతున్నాడు దేవుడు. ఈరోజు నీ జీవితంలో ఏ సమస్యలో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ సమస్యలో ఉన్నావో నాకు తెలియదు. కానీ ఒక విషయం గుర్తుంచుకున్నాను. కొంచెం ముందు వాడు ఏడుస్తున్నట్టు నన్ను నోరు మూస్తే ఎట్లా వాడికి? ఏడవని, వాడికి ఏడుపు వస్తే నోరు మూయొద్దు. నోరు మూస్తే వాడికి ఇంకా ప్రాబ్లం అవుతుంది కదా. ఏదైనా చాక్లెట్ ఏదైనా ఉంటే ఇవ్వండి వాడికి. వినండి, దేనికి భయపడే అవసరం లేదు. The first reason why we should fear, ఎందుకు మనం భయపడొద్దు అంటే మొట్టమొదటి కారణం, you have chosen from the Lord. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు కాబట్టి నువ్వు భయపడొద్దు. ఆమేన్ చెప్పండి. ఎప్పుడు ఎన్నుకున్నాడు? భూమి పునాదులు వేయబడక మునిపే గాడ్ హ్యాస్ చోజన్ you. ప్రియులారా, గాల్లో ఉట్టిగా రాలే మనం ఈ లోకంలోనికి. దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, ఎఫెసీలకు రాసిన పత్రిక తీయండి, మొదటి అధ్యాయం. He says, I have chosen అంటున్నాడు ఆయన. ప్రియులారా, ఎంత అద్భుతం, ఎంత ధైర్యం వస్తుంది. ఎవరు లేరు నాకు, ఎవరున్నారు బ్రదర్, ఎవరు లేరు. ఎవరు ఎందుకు లేరు? ప్రభు ఉన్నాడు. ఎప్పటి నుండి ఉన్నాడు? అసలు నువ్వు పుట్టక ముందు నుండే నిన్ను ఎరిగినటువంటి దేవుడు ఆయన. మొదటి అధ్యాయం 4వ వచనం చదవండి.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై
చొప్పున కుమారులనుగా స్వీకరించుటకై, వినండి, మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకున్నాడు.
మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని
He has chosen you and me for his sake. ఏం చేశాడు? నిర్ణయించుకొని
మనము తన ఎదుట పరిశుద్ధులముగా నిర్దోషములుగా ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
జగత్తుకు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత హల్లెలూయా. ప్రియులారా, భూమి పునాది వేయబడక మునిపే దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు, నిన్ను ఎన్నుకున్నాడు, నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. కనుక నువ్వు ఒంటరి వాడు, ఒంటరి దానవు కావు. దేవుడు నీతో ఉన్నాడు కనుక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. Amen. The first thing, he has chosen you. ఆయన నిన్ను ఎన్నుకున్నాడు. ఎంత ధైర్యం ప్రియులారా. ఒక మనిషి మనల్ని ఎన్నుకోలే, దేవాది దేవుడు. ఎప్పుడో తెలుసా? భూమికి పునాది వెయ్యబడక మునిపే ఆయన నిన్ను నన్ను ఎన్నుకున్నాడంటే ఎంత ధైర్యం ప్రియులారా. ఎందుకు నువ్వు భయపడొద్దంటే మొట్టమొదటిది ఆయన నిన్ను ఎన్నుకున్నాడు, కోరుకున్నాడు. ఆమేన్. కోరుకున్నాడు ప్రియులారా. ఆ గాడిదలు కట్టేస్తున్నాయి అక్కడ. కోరుకున్నాడు కదా, కోరుకొని విడిపించమన్నాడు కదా. ఈరోజు మనం అర్థం చేసుకోవాలా, ప్రతిదానికి భయపడిపోతాం. మొట్టమొదటి అర్థం చేసుకోవాలా, నా దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, నన్ను ఎన్నుకున్నాడు ఆయన, నేను భయపడాల్సిన అవసరం లేదు. రెండో చూడండి, అక్కడే యెషయా గ్రంథంలోనికి రండి. ఆయన ఎన్నుకోవడం మాత్రమే కాదు, 41వ అధ్యాయంలో
నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడైయున్నాను.
నేను నీతో చెప్పి ఉన్నాను కదా. రెండోది ఏమంటుంది తెలుసా ప్రియులారా, వినండి. నేను నిన్ను చూడండి, బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకున్నాను అంటూ ఇంకొక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? పిలుచుకొనినవాడా. Not only has chosen you, he has called you. ప్రియులారా వినండి, ఆయన నిన్ను ఎన్నుకోవడం మాత్రమే కాదు, ఆయన నిన్ను పిలుచుకున్నాడు ఆయన. Praise the lord. చెప్పండి హల్లెలూయా. ఆయన పిలుచుకున్నాడు కనుక మనం వచ్చినాం ప్రియులారా. He has called you by name. పేరు పెట్టి పిలిచిండు ఆయన. నీ వంశంలో నిన్ను పేరు పెట్టి పిలిచిండు ఆయన. నీ జనాంగంలోంచి నిన్ను పేరు పెట్టి పిలిచిండు ఆయన. నీ పేరు ఎరిగి నిన్ను పిలుచుకున్నాడు ఆయన. పిలిచినోడు మామూలోడు కాదు, ఆయన నమ్మదగిన వాడు. ఎందుకు భయపడతావు ప్రతిదానికి? Not only has chosen you, he has called you by name. నీ పేరును పెట్టి. జక్క పైన కూర్చున్నాడు చెట్టు మీద, యేసయ్యని చూడాలని ఒక కోరిక. పొట్టివాడు కదా, చూడలేనటువంటి బలహీనత. మేడి చెట్టు ఎక్కి ఆకులన్నీ సెట్ చేసుకొని చక్కగా వ్యూ ఏర్పాటు చేసుకొని యేసయ్య వస్తే అలా చూద్దామనుకున్నాడు. అద్భుతం ఏంటంటే యేసయ్య అదే చెట్టు కింద ఆగిండు. జక్కయ్య చాలా సంతోషంగా ఉన్నాడు. అరే ఇక్కడే ఆగిండు కదా, పైనుంచి చూస్తూ ఉన్నాడు. సడన్గా పైకి చూసిండు యేసయ్య. అరే చెట్టు కిందికి రావడం మాత్రం కాదు, నా వైపే చూస్తున్నాడే. చూస్తూ ఏమన్నాడు తెలుసా? మెల్లగా యేసయ్య నోరు తెరిచి, జక్కయ్య దిగిరా, నీ ఇంటికి భోజనంకి వస్తున్నా నేను. ఎట్లా తెలుసు ప్రభా నా పేరు?
ప్రియులారా, ఒక విషయం తెలుసా? ఈరోజు ఇంత పెద్ద లోకంలో, వరల్డ్లో ఎన్నో దేశాలలో భారతదేశం ఒక దేశం. ఈ భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో మనం ఉంటున్న రాష్ట్రం ఒక రాష్ట్రం. ఈ రాష్ట్రంలో ఎన్నో జిల్లాలలో మనదొక జిల్లా. ఎన్నో జిల్లాలలో ఇంకేముంది? మండలం. మండలంలో మనదొక మండలం. ఎన్నో మండలాలలో ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి, ఊర్లు ఉన్నాయి. ఎన్నో ఊర్లలో మనదొక ఊరు. ఊర్లో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, మన కుటుంబం ఒకటి. కుటుంబంలో కూడా ఎంతో మంది ఉన్నారు, నువ్వు ఒక్కడివి. ఒక మాట తెలుసా? నీవు ఆయనకు తెలుసు, ఆయన నిన్ను పిలుచుకున్నాడు ఆయన. Praise the Lord. Not only has chosen you, he has called you by your name. పేరు పెట్టి పిలిచాడు. జక్కయ్య అన్నట్టుగా నీ పేరు పెట్టి పిలుచుకున్నాడు ప్రియులారా. లేకపోతే కాదు, మనం ఆయనను వెతకలే, ఆయనే మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు. ఉదయకాలంన మనం ధైర్యం తెచ్చుకోవడానికి రీజన్ ఏంటో తెలుసా? నువ్వు ఎన్నుకోబడ్డవాడు, ఎన్నుకోబడిన దానవు. ఆమెన్. రెండోది పిలువబడిన. దేని కొరకు మనం చూస్తాం పేతురు రాసిన పత్రికలో ఎక్కడి నుండి పిలుచుకున్నాడు ఆయన? చెప్పండి, ఎక్కడి నుండి పిలుచుకున్నాడు? చీకటిలోంచి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనలను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం అని ఉంది కదా. He has called you from darkness to light. చీకటిలోంచి వెలుగులోనికి పిలిచాడు, మరణములోంచి జీవంలోనికి దాటించాడు, శాపంలోంచి ఆశీర్వాదంలోనికి నడిపించాడు. ఆయన సాతాను బంధకముల నుండి విడిపించి ఆయన చేతిలో పట్టుకున్నాడు ఆయన. He has called you. Praise the Lord. Baptism ట్యాంక్లో బ్రదర్ అంటా ఉన్నాడు, ప్రభువా నన్ను నా ఎడల కృతజ్ఞత, నన్ను కరుణించి ఇదిగో ఈ రోజున నువ్వు నాకు ఇస్తున్నటువంటి విమోచనకే, బ్యాప్టిజంకే వందనాలు అని ఆ బ్యాప్టిజం ట్యాంక్లో దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాడు. ఎస్, ఇంత పెద్ద వంశం ఉన్నది వాళ్ళది. ఆ వంశంలో దేవుడు ఎన్నుకోవడం మాత్రమే కాదు, పేరు పెట్టి పిలుచుకున్నాడు. ప్రభాకర్ గారు రండి అని. అంతే. ఇంటి వాళ్ళు వచ్చిండ్రా? ఇంకా రాలే. బంధువులు వచ్చిర్రా? కానీ నువ్వు వచ్చినావంటే ఏమై ఉండొచ్చు? ప్రభువు ప్రేమించుకు పిలుచుకున్నాడు. ఇక మీ ద్వారా ఇంకెవరైనా పిలవాలని పిలుచుకుంటాడు ఆయన. హల్లెలూయా. కూర్చోండి. Yes, he has called us. కూర్చోండి. బై నేమ్, పేరు పెట్టి పిలుచుకున్నాడు ఆయన. భయపడొద్దంటే నువ్వు దేవుని చేత ఎన్నుకోబడిన దానం, ఎన్నుకోబడిన వాడు. ఎందుకు నువ్వు భయపడొద్దంటే దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచినాడు ఆయన. Yes, call you.